అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మనకు Rythu bharosa పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా Rythu bharosa పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా Rythu bharosa కింద రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, pm kisan కింద పదిహేను విడత మనకు రెండు వేల రూపాయలు ఈ విధంగా అయితే డబ్బులు జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక pm kisan కింద సంవత్సరానికి అంటే ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతులందరికీ కూడా ఈ డబ్బులను అయితే జమ చేసేయడం జరిగింది. కానీ ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరి కోసం కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక అటువంటి వారందరూ కూడా మళ్ళీ మరొకసారి అయితే ఈ Rythu bharosa పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ డబ్బులు అయితే రైతులకైతే జమ అవుతూ ఉన్నాయండి. మీరందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో Rythu bharosa పీఎం కిసాన్ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీరు వెంటనే కూడా మీ యొక్క Rythu bharosa కేంద్రానికి వెళ్ళి డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా అటువంటి వారందరూ కూడా వెంటనే లింక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.